అహల్య గౌతమ్లు కోర్టు బయటికి రాగానే వాళ్ళిద్దరిని చంపేసేలా చూస్తూ ఉంటారు నందు, యామిని, భానుమతి. ఏంటా అబద్ధాలు చెప్పడం కూడా రాదా అని అందరూ తిడుతూ ఉండగా కోర్టులో అబద్ధాలు చెప్పకూడదు కదా అని అంటుంది అహల్య. ఏంటి నువ్వు కావాలని ఇన్నోసెంట్ లాగా యాక్ట్ చేస్తున్నావా అని అతిథి ఫైర్ అవుతుంది. అబద్ధాలు చెప్తేనే కదా విడాకులు వచ్చేది అని అంటూ ఉంటుంది అతిథి. మీరు కావాలనే ఇలా చేస్తున్నారు అంటుంది యామిని నందు. మేడం, మీరు మీ భర్త కొడుతున్నాడని, తిడుతున్నాడని, మానసికంగా హింసిస్తున్నాడని చెప్తేనే మీకు విడాకులు వస్తాయి అని లాయర్ అంటూ ఉండగా, ఇక అలా చెప్తే నాకు వచ్చేది విడాకులు కాదు, డొమెస్టిక్ వైలెన్స్ కేసు కింద నన్ను జైల్లో పెడతారు, చేతులకి సంకెళ్ళు వేస్తారు అంటాడు గౌతమ్. అటువంటప్పుడు మీరే అబద్ధం చెప్పండి సార్, తను మిమ్మల్ని టార్చర్ చేస్తుందని, మానసికంగా హింస పెడుతుందని, పట్టించుకోవట్లేదని, అసలు సపోర్ట్ చెయ్యట్లేదని మీరే అబద్ధం చెప్పండి సార్ అని లాయర్ అనగానే, తను అవన్నీ చెయ్యదు కదా, తన గురించి నేను అలా అబద్ధాలు చెప్పలేను అని అనేస్తాడు. దాంతో లాయర్, మీరు ఇలా మాట్లాడితే మీకు ఇంకో వందేళ్ళకు కూడా విడాకులు రావు సార్. మేడం నాకు ఆ ఫీజు రాదు, నా వల్ల కాదు మేడం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భానుమతి కోపంగా, విడాకులు రావాలంటే నువ్వు రాముడు అదో సీతలాగా యాక్ట్ చేస్తే రావు, అబద్ధాలు చెప్పాలి అని అంటూ బెదిరిస్తూ ఉంటుంది. వచ్చే వాయిదాకి కరెక్ట్గా మాట్లాడి విడాకులు వస్తేనే సరి, లేదంటే ఆ ఎఫెక్ట్ శ్రావ్యపై పడుతుంది అని యామిని బెదిరించగానే, ఇక ప్రతి దానికి ఎందుకలా బెదిరిస్తారు వదినా అంటూ ఉంటుంది సుభద్ర. ఇది కూడా కరెక్ట్ కాదు అంటాడు అర్జున్. మేం ఫస్టే చెప్పాం శ్రావ్య పైన ఎఫెక్ట్ పడుతుంది అని, కానీ మీరే వినట్లేదు. వచ్చేసరికి విడాకులు రాకపోతే నా ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది అంటుంటాడు నందు. అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. ఇక శోభనం గదిలో నందు వెయిట్ చేస్తూ ఉండగా పట్టు చీర కట్టుకొని తెల్ల శారీలో పాల గ్లాస్ పట్టుకొని లోపలికి వస్తూ ఉంటుంది శ్రావ్య. రా డార్లింగ్ అంటూ ఉంటాడు నందు. ఇక తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. పాల గ్లాస్ అందిస్తుంది శ్రావ్య. ఆ పాల గ్లాస్ని తీసుకోగానే పైకి లేచి కాళ్ళకి దండం పెట్టబోతూ ఉంటుంది శ్రావ్య. అప్పుడు పైకి లేచిన నందు, నో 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 ఫార్మాలిటీస్, భార్యాభర్తలంటే ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఇప్పుడు సగం పాలు నేను తాగి సగం నీకు ఇవ్వాలి, ఇది మాత్రం కంపల్సరీ కదా అంటాడు నందు. సిగ్గుపడుతూ ఉంటుంది శ్రావ్య. ఒక రెండు అడుగులు వెనక్కి వేయ్ అంటాడు నందు. అలాగే రెండు అడుగులు వెనక్కి వేస్తుంది శ్రావ్య. అలా మెల్లిగా రెండు అడుగులు రెండు అడుగులు అంటూ శ్రావ్యని రూమ్ బయటి దాకా తీసుకెళ్తాడు నందు. శ్రావ్య రూమ్ బయటికి వెళ్ళగానే గుమ్మం దగ్గర పాలతో గీత గీస్తాడు నందు. ఏం చేస్తున్నారండి అంటుండగా మన మధ్యలో పాల గీత గీస్తున్నాను, అని అంటుంటాడు నందు. ఎందుకండి అంటూ ఉండగా, నీకు నాకు ఫస్ట్ నైట్ జరగట్లేదు, నేను చెప్పాను అతిథి పెళ్ళి జరిగితేనే మనిద్దరి కాపురం చక్కబడుతుంది అని. కానీ మీ వాళ్ళు వినక నిన్ను కాపురానికి తీసుకెళ్తేనే సంతకాలు పెడతామని కండిషన్ పెట్టారు. నేను మంచివాణ్ణి కాబట్టి కాపురానికి తీసుకొచ్చాను, కానీ నా చెల్లి పెళ్ళి జరిగితేనే నీతో కాపురం చేస్తాను. నువ్వు నా రూమ్లో ఉండడానికి వీల్లేదు, మన పడకలు కూడా వేరు అని అంటూ డోర్ క్లోజ్ చేస్తాడు. అప్పుడే యామిని వచ్చి బాధగా ఉన్న శ్రావ్యని ఇంకా గిలకరిస్తూ, ఏంటి తనకు చెల్లి అంటే చాలా ప్రేమ, తన కోసమే ఫస్ట్ నైట్ కూడా త్యాగం చేశాడు, నిన్ను రూమ్ బయటికి గెంటేశాడా, నేను మాట్లాడనా, నీ ఫస్ట్ నైట్ కావాలా అని వెకిలిగా అడుగుతూ ఉంటుంది యామిని. వద్దు అన్నట్టు తల ఊపుతుంది శ్రావ్య. వెళ్ళి పక్క గదిలో పడుకోమ్మా అని అంటూ ఉంటుంది యామిని. లోపలికి వెళ్ళి డోర్ వేసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. ఇక గౌతమ్ రెడీ అవ్వగానే ఆలోచనలో పడి అక్కడే కూర్చుంటాడు. అప్పుడు అహల్య వచ్చి ఏమైంది అని అడుగుతుండగా, వచ్చే హియరింగ్కి మనం అబద్ధాలు చెప్పాలంట అని అంటూ ఉంటాడు గౌతమ్. అదే కదండి మరి, అబద్ధాలు చెప్తేనే కదా విడాకులు వస్తాయి అంటుంది అహల్య. నేను మంచివాణ్ణి కాదని మీరు చెప్తారా అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా చెప్పనండి, అలా చేస్తే మీకు జైలు శిక్ష పడుతుంది, నేనే మంచిదాన్ని కాదని చెప్పుకుంటాను అంటుంది అహల్య. అలా ఎలా చెప్తారు, మీరు మంచివాళ్ళు కదా అంటాడు గౌతమ్. నా వల్ల రెండు కుటుంబాలు వేరయ్యాయి, ఇద్దరి జీవితాలు నాశనమయ్యాయి, ఇది చాలదా నేను అబద్ధం చెప్పడానికి? అదే కావాలి, నేనే అబద్ధం చెప్తాను అంటుంటుంది అహల్య. ఇక మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేనండి అని మనసులో అనుకుంటాడు గౌతమ్. అప్పుడు అనామిక వచ్చి, అరే తమ్ముడు గౌతమ్, రక్షాబంధన్ రా ఈరోజు అని అంటూ కూర్చోబెట్టి బొట్టు పెట్టి రాఖీ కట్టి స్వీట్ తినిపిస్తుంది. అనామికకి గౌతమ్ కూడా స్వీట్ తినిపిస్తాడు. శ్రావ్య గారు రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది అహల్య. తను అత్తారింట్లో బిజీగా ఉందేమో, నీ దయ వల్ల వాళ్ళ కాపురం చెక్కబడింది కదా అంటుంది అనామిక. అప్పుడు అహల్య గౌతమ్ వైపు తిరిగి, మీరు వెళ్ళి రాఖీ కట్టించుకొని రండి, అప్పుడు అన్నా చెల్లెలిద్దరికీ మంచి జరుగుతుంది అంటూ ఉంటుంది అహల్య. నేను వెళ్ళాలా, నేను వెళ్ళనా ఇంటికి అంటాడు గౌతమ్. లేదండి వెళ్ళాలి, ఇంకేమీ ఆలోచించకండి, వెళ్ళండి అంటుంది అహల్య. సరే అలాగే అంటూ గౌతమ్ వెళ్ళిపోగానే అహల్య చేతిలో ఉన్న ప్లేట్ని లాక్కొని వెళ్ళిపోతుంది అనామిక. ఇక వెంటనే గౌతమ్ మళ్ళీ వచ్చేస్తాడు. ఏంటండి ఇంత తొందరగా వచ్చేసారు, ఈ రోజంతా మీరు అక్కడే ఉండి అన్న చెల్లెళ్ళిద్దరూ కబుర్లు చెప్తారనుకున్నాను, అసలు మిమ్మల్ని శ్రావ్య వదలదు అనుకున్నాను, యామిని గారు నందు గారు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు అని అహల్య బట్టలు సర్దుతూనే క్వశ్చన్స్ పైన క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది గౌతమ్ని. కానీ గౌతమ్ సైలెంట్గా కూర్చుంటాడు. ఏమైందండి అంటూ దగ్గరికి వచ్చి చేతికి మరో రాఖీ లేకపోవడం చూసి, ఇది అనామిక గారు కట్టిన రాఖీ కదా, శ్రావ్య రాఖీ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది అహల్య. అప్పుడు నాకు రాఖీ కట్టలేదు శ్రావ్య అని అక్కడ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు గౌతమ్. గౌతమ్ ఇంటి ముందు కారాపి లోపలికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ప్లేట్లో అన్నీ సర్దుకొని శ్రావ్య బయటికి వచ్చి, అత్తయ్యగారు ఈరోజు రాఖీ పండగ, మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. ఓహో సరే అమ్మా వెళ్ళు అని అంటూ ఉండగా మీరు పర్మిషన్ ఇస్తేనే వెళ్తాను అంటుంది శ్రావ్య. అయ్యో వెళ్ళమ్మా, వెళ్ళి కట్టేసిరా, ఈరోజు రాఖీ పండగ కదా అంటుంది యామిని. నా కోసం వస్తుంది శ్రావ్య, ఇక్కడికి రాగానే సర్ప్రైజ్ ఇస్తాను అని గుమ్మం పక్కకి దాక్కుంటాడు గౌతమ్. రెండు అడుగులు శ్రావ్య వెయ్యగానే, శ్రావ్య ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, వంట చేసి వెళ్ళు, అసలే నువ్వు పుట్టింటికి వెళ్తున్నావు కదా, అమ్మ బామ్మ అందరూ ఉంటారు, ముచ్చట్లలో పడిపోతావు కదా, నువ్వు రావడానికి లేట్ అయిపోతుందేమో, సరే నీకు ఇష్టం లేకపోతే నేనే వంట చేస్తానులే అంటుంది యామిని. దాంతో లేదత్తయ్య వెళ్ళి వంట చేసే వెళ్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. శ్రావ్ ఇంకా రావట్లేదని గౌతమ్ లోపలికి వస్తాడు. గౌతమ్ని చూసి, ఓ నువ్వా గౌతమ్, ఏంటిలా వచ్చావు అని యామిని అడుగుతుండగా శ్రావ్య అని అంటాడు గౌతమ్. అయ్యో శ్రావ్య సినిమా చూడాలి అంటే ఇప్పుడే నందు బయటికి తీసుకెళ్ళాడు, త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది, ఇక్కడే కూర్చో వెయిట్ చేయి, లేదంటే అతిథి రూమ్లోకి వెళ్ళు అంటుంది యామిని. అప్పుడు లేదు నేను మళ్ళీ వస్తాను అంటూ గౌతమ్ బయటికి వచ్చేయబోతుండగా శ్రావ్యని కలవ్వా అంటుంది యామిని. లేదు లేదు నేను మళ్ళీ వస్తాను అను గౌతమ్ వచ్చేస్తాడు. అక్కడ నా చెల్లి ఆనందపడట్లేదు, బాధపడుతుంది, సొంత అన్న చేతికి కూడా రాఖీ కట్టలేని పరిస్థితుల్లో ఉంది అని గౌతమ్ బాధపడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళ నుండి నాకు శ్రావ్య రాఖీ కట్టకుండా ఎన్నడూ ఉండలేదు, కానీ ఈసారి రాఖీ కట్టలేకపోయింది, తను బాధపడుతుంది అంటుంటాడు గౌతమ్. ఎలాగైనా శ్రావ్య చేత గౌతమ్కి రాఖీ కట్టించాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది అహల్య. ఇది పాసిబులేనా అని ఆలోచిస్తుండగా హాల్లో అతిథి కనబడుతుంది. ఇప్పుడు అహల్య ప్లాన్ ప్లాన్ ఏంటో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.